హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sravanthi Creation. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. సండే రోజు నా daily routine ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఫుల్ సందడిగా ఉంటుంది, అలాగే ఫుల్ పనులు కూడా ఉంటాయండి. చూసారా ఎన్ని గిన్నెలు పడ్డాయో సింకు నిండా. ఇప్పుడు వాటన్నిటిని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేను కొందరి వీడియోస్ చూస్తానండి vlogs ఛానల్లో. వాళ్ళు ఇలాంటి గిన్నెలు వాష్ చేయడం అవన్నీ ఎందుకు చూపించారో నాకు అర్థం కాదు. ఎందుకంటే మళ్ళీ ఆ వీడియోలో వాళ్ళు అన్నీ నీట్గా ఉన్నట్టు చూపిస్తారు, కానీ క్లీనింగ్ దాని వెనకాల ఎంత కష్టం ఉన్నది అనేది ఎందుకు చూపించారో నాకు అర్థం కాదు అసలు. మళ్ళీ నీట్గా అది చేసాము ఇది చేసాము అని చేసి చూపిస్తూ ఉంటారు, కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో. ఇలా క్లీనింగ్ ఉంటాయి కదా, అసలు ఇలాంటివి ఎందుకు చూపించారు? అస్సలైతే ఖాళీ ఉండను. ఒకవేళ ఒంట్లో బాగాలేకపోయినా కూడా నేను మోటివేషన్ తెచ్చుకొని ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటానండి. వీడియోలో చూసినట్లయితే నేను స్టవ్ పైన బర్నర్స్ ఉంటాయి కదా, వాటిని ఖరాబ్ కాకుండా ఎలా చేశానో, టబ్లో వాష్ చేసిన గిన్నెలు వేస్తాను కదండి, ఆ వాటర్ అనేది స్టవ్ బర్నర్ పైన పడకుండా ఫస్ట్ అయితే ఒకటి పెయింట్ డబ్బా మూత పెట్టుకుంటాను. తర్వాత టబ్బు పెట్టి అందులో అన్ని గిన్నెలు వేస్తానండి వాష్ చేసుకుంటూ. మళ్ళీ నేను వాష్ చేసిన గిన్నెల్ని కూడా సింక్లో పడేయనండి, సైడ్ గ్యాస్ బండ పైన పెట్టుకొని తర్వాత వాటిని వాష్ చేస్తాను. కొందరైతే తోముకుంటూ అందులోనే వేస్తారు, నాకెందుకు అలా నచ్చదు. ఇలా గిన్నెలన్నీ వాష్ చేసుకున్న తర్వాత నేను ఒకటి చూపిస్తానండి, అది మీకు చూడడానికి నచ్చకపోవచ్చు, కాకపోతే అన్నీ మనం చేసిన పనులే కాబట్టి మనమే క్లీన్ చేసుకోవాలి. చూసారా, సింక్ అట్లా బ్లాక్ అయిపోయినప్పుడు నేను చేతి పెట్టి అందులో ఉన్న డస్ట్ అంతా తీస్తానండి. పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా. గ్లాస్ ఐటమ్స్ని కూడా సింక్లో వేయకుండా సపరేట్గా పెట్టి వాష్ చేసుకుంటానండి.
ఇదంతా నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నానండి. నా ఫస్ట్ పని ఇదే అయ్యింది ఈరోజు, సండే రోజు. తర్వాత ఇదంతా గ్యాస్, సింక్, గ్యాస్ బండ అన్నీ కూడా నేను ఇట్లా సబ్బుతో రుద్దేసి తర్వాత మొత్తం వాష్ చేసేసుకున్నాను. అంతా అయ్యేసరికి నాకు 1 అవర్ కంటే ఎక్కువ పట్టిందండి. అందుకే నైటే క్లీన్ చేసి పెట్టుకోవాలి. సండే కదా ఏం కాదు చేద్దాంలే అని అనుకొని వదిలేస్తే ఇంత పని అయిపోయింది నాకు. మొత్తానికైతే మొత్తం నీట్గా చేశాను. చూసారా ఎన్ని గిన్నెలు అయితే వాష్ చేశాను. తర్వాత ఇవి ఆరిపోయినాక సర్దేసుకోవాలి. ఇప్పుడు ఈ పెయింట్ డబ్బా మూత మీద వాటర్ వచ్చాయి కదా, అవన్నీ చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. తర్వాత ఈ స్టవ్ని కూడా నేను క్లీన్ చేసుకున్నానండి. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి మాఫ్ పెట్టేశానండి. శుభ్రం చేసుకున్న తర్వాత నేను కూడా రిఫ్రెష్ అవ్వడానికి చాయ్ పెట్టుకొని తాగేసాను. గ్లాసులలో చాయ్ పోస్తున్నాను కదా, రెండు నాకు కాదండి, ఒకటి మా ఆయనకి ఒకటి నాకు. టీ తాగేసిన తర్వాత పిల్లలకి బాదం పాలు చేద్దామని బాదంని నానబెట్టేసుకున్నాను ఫస్టే. చేసేలోపు బాదం నానిపోతుందండి. అది ఆఫ్టర్నూన్ వరకు, సాయంత్రం వరకు చేసేస్తాను బాదం పాలు అనేది. చూసారమ్మ చిన్నోడు ఇందులో తులసి చెట్టులో ఉన్న మట్టి అంతా తీసి ఫుల్గా రుద్దేశాడు గోడలకి. అదంతా వాష్ చేస్తున్నాను. అప్పటికే నాకు పోయింది. తర్వాత ఎప్పటి నుంచో మూలకున్న కూలర్ని కూడా తీసి వాష్ చేశానండి. ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, చాలా ఉక్కపోతగా ఉంది. అన్నీ అయిపోయేసరికి నాకు చాలా లేట్ అయిందండి. వంట కూడా చేసేసాను. ఈ క్లీనింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత పిల్లలైతే ఎప్పుడు చేస్తావు మమ్మీ బాదం పాలు అని అడగడం స్టార్ట్ చేశారు.
మొత్తానికి కూలర్ తీయాలనుకుని అనుకున్నాం. కూలర్ కూడా తీసి నీట్గా చేసేసి వాడేసాము. అంత వేడిగా ఉందండి మా ఇంట్లో అయితే. తర్వాత పిల్లలకి బాదం పాలు కూడా చేసి పెట్టేశాను. ఎందుకంటే అది ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా కాసేపు, అందుకని త్వరగానే చేసానండి. ఈ బాదం మిల్క్ని అయితే పిల్లలు ఇష్టంగా తాగారండి. ఫస్టే నేను పాలు మరగబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత బాదం మీద ఉన్న తొక్కంతా తీసేసి పెట్టేసుకొని మిక్సీ చేసుకునేటప్పుడు అందులో ఒక ఇలాచి, అలాగే ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ అండి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల badha milk అనేది చిక్కగా అవుతుంది. ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా మరుగుతున్న పాలల్లో మనం మిక్స్ చేసుకున్న బాదంని ఇందులో వేసి కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ badha milk చేసుకోవాలండి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే అడుగు మాడకుండా కలుపుతూ చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి సరిపోయేంత షుగర్ వేసుకొని సేమ్ అడుగు మాడకుండా కలుపుతూ ఉండి చిక్కయ్యేంత వరకు మరగనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఒక 5 బాదంని తీసుకొని నేనైతే ఇలా కత్తెరతో కట్ చేస్తానండి. మీరు చాక్తో కట్ చేస్తారా? నేను ఈజీగా ఉంటుందని కత్తెరతో సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. బాదంని కట్ చేయాల్సి వస్తే చాక్తో కంటే కత్తెరతో చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని కూడా నేను ఈ కట్ చేసిన బాదంని ఆ బాదం మిల్క్లో వేసి కలిపి మూత పెట్టేసుకున్నానండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా సర్వ్ చేశానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్లో వారానికి సరిపడే అన్ని కూరగాయలు తెచ్చేసుకున్నాను. వీటిని వేటికవే సర్ది పెట్టేసుకున్నాను. ఏవైతే లాస్ట్ వారం ఉన్నాయో అవి ఫస్ట్ వండాలని ముందుగా తీసి పెట్టేసుకున్నాను పక్కకి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.